ఎన్నో అంచనాలు పెట్టుకున్న లైలా ఫ్లాప్ కావడంతో మాస్ కా దాస్ విశ్వక్ సేన్ కొత్త ప్రాజెక్టులపై ఆచితూచి వ్యవహరిస్తున్నాడు. తన కెరీర్లో తొలిసారి లేడీ గెటప్ వేశానని, తన కెరీర్ను ఈ మూవీ మలుపు తిప్పుతుందని చాలా ధీమాగా ఉన్న విశ్వక్కి లైలా మామూలు షాక్ ఇవ్వలేదు. సినిమా బాగుందని ఒకరంటే ఒకరు కూడా చెప్పకపోవడం, పైగా అసభ్య సన్నివేశాలు, డబుల్ మీనింగ్ డైలాగులు శృతిమించాయన్న విమర్శల నేపథ్యంలోనే ఇకపై అలాంటి సినిమాలు చేయనంటూ ప్రేక్షకులకి క్షమాపణలు కూడా చెప్పాడు. విశ్వక్ సేన్ ప్రస్తుతం ఫంకీ అనే సినిమా చేస్తున్నాడు. దీని తరువాత చేసే ప్రాజెక్టులపైన పక్కా క్లారిటీతో ఉన్నాడు. ఇందులో భాగంగా కేవలం స్క్రిప్ట్ మీదనే కాదు, దర్శక నిర్మాతల మీద కూడా ఫోకస్ పెట్టాడు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా సినిమాను పర్ఫెక్ట్గా తెరకెక్కించే మేకర్స్ పైన గురిపెట్టాడు. ఈ క్రమంలోనే ఓ యువ నిర్మాతతో సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. ఆ నిర్మాత మరెవరో కాదు, మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత తలసాని శ్రీనివాస్ యాదవ్ కుమారుడు సాయి కిరణ్. నిజానికి సాయి కిరణ్కి తొలి నుంచి రాజకీయాలంటే ఇంట్రెస్ట్. తండ్రి బాటలోనే నడిచి పెద్ద నాయకుడు కావాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఈ క్రమంలోనే సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి కిషన్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. దీంతో రాజకీయాలకు తాత్కాలికంగా స్వస్తి పలికి సినిమా రంగాన్ని కెరీర్గా ఎంచుకోవాలని నిర్ణయించుకున్నాడు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ సినిమాటోగ్రఫీ మంత్రిగా పనిచేయడంతో సినిమా పెద్దలతో ఆ కుటుంబానికి మంచి తత్సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తండ్రితో పరిచయాల ద్వారా నిర్మాతగా మారి ఆ ఇండస్ట్రీలో రాణించాలన్నది సాయి కిరణ్ ప్లాన్. తలసాని ఫ్యామిలీకి సినీ రంగంతో చాన్నాళ్లుగా పరిచయం ఉంది. శ్రీనివాస్ యాదవ్ సోదరుడు శంకర్ యాదవ్ గతంలో చిన్ని చిన్ని ఆశ అనే చిత్రాన్ని నిర్మించారు. ఇందులో రాజేంద్ర ప్రసాద్, ఇంద్రజ జంటగా నటించగా రేలంగి నరసింహారావు దర్శకత్వం వహించారు. శంకర్ యాదవ్ ఇటీవలే అనారోగ్యంతో కన్నుమూశారు. ఇప్పుడు బాబాయి బాటలోనే సాయి కిరణ్ నిర్మాతగా మారాలని నిర్ణయించుకున్నారట. తొలి సినిమాని విశ్వక్సేన్తో తీయాలని అనుకుని ఆయన్ని సంప్రదించగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సమాచారం అందుతోంది. ఈ సినిమాకి కల్ట్ అనే టైటిల్ అనుకున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ లో ఉన్న ఈ మూవీ షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన వివరాలు మేకర్స్ త్వరలోనే వెల్లడించనున్నారట.